రేపు కళ్యాణ్ గారు వెళ్ళిపోయాక రేపు కట్టుకోవచ్చు కదా. 3 రోజులు అయిపోయిన తర్వాత మేము ఆయన వెళ్ళిపోయిన తర్వాత తీస్తే మేము అడ్డుకోం కదా. కావాలని ఒకరు మున్సిపాలిటీ వాళ్ళు చెప్తారు. నేను మున్సిపాలిటీ వాళ్ళు అయితే వాళ్ళైతే పారిపోతారు. మున్సిపాలిటీ వాళ్ళు పారిపోవాల్సిన అవసరం లేదా? మున్సిపాలిటీ వాళ్ళు దొంగ ట్రక్ వేసుకు రారే.
మున్సిపాలిటీ వాళ్ళు నా ఎమ్మెల్యేలు ఫ్లెక్సీలు వాళ్ళు కట్టరు కదా, ఫ్లెక్సీలు వాళ్ళు కట్టరు కదా
మున్సిపాలిటీ వాళ్ళు దొంగ ట్రక్ ఎందుకు తీసుకొస్తారండి? మున్సిపాలిటీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టరు కదా. మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుతారు తప్ప కట్టరు కదా. కాబట్టి స్వామి నేను చెప్పేది ఏంటంటే మా ఫ్లెక్సీలు న్యాయంగా కట్టండి. మేము కూడా అలా సన్నాసుల్లాగా మేము పీకేయగలం. ల్యాండ్ ఆర్డర్ పక్కకు పీకేసి మా ఫ్లెక్స్ కట్టుకోగలం. మా నాయకుడు మాకు అది నేర్పలేదు. అది నేర్పితే అది మా నాయకుడు అది నేర్పుంటే ఈ పాటి 10 నిమిషాల క్రితం ఆ కార్యక్రమం పూర్తయిపోయింది.
జనసేన అలాంటి పార్టీ కాదు.
కాబట్టి సన్నాసులారా, పోలీసులు పంపడం కాదురా, రండిరా, దొంగతనంగా ఫ్లెక్స్లు పీకేసి నా కొడుకులు ఎవరన్నా ఉంటే రండిరా అని చెప్పి తెలియజేస్తే ఇక్కడికి వచ్చాం.
సార్. ఒక పక్క ఎన్టీఆర్ విగ్రహాన్ని చంద్రశేఖర్ గారు ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించారు.
ఫ్లెక్సీలు పీకేసిన సన్నాసి వెంటనే, ఫ్లెక్సీలు పీకేసిన సన్నాసి వెంటనే, ఫ్లెక్సీలు పీకేసిన సన్నాసి వెంటనే.
మరో పక్క ఏదైతే 3వ తారీఖు సీఎం గారు బహిరంగ సభ జరుగుతుందో అక్కడ చెట్లు పునాదులతో సైతం తొలగిస్తున్నారు. ఈ పక్కనేమో ఫ్లెక్సీలు తొలగించారు. ఆందోళన నెలకొంది. పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు ఉన్నారు. ఓన్లీ సీఎం గారు వస్తే.